హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మనం పుట్టకముందే మన విధిరాతలు 5 విషయాలు నిర్ణయించబడతాయి. మనిషి జన్మించకముందే ఈ 5 విషయాలు నిర్ణయించబడతాయని శాస్త్రాలు అంటున్నాయి. ఈ నిర్ణయించబడిన 5 విషయాలు జన్మించిన తరువాత మనం మార్చుకోవడానికి వీలు పడదు, ఖచ్చితంగా అనుభవించాల్సిందే అని. ఈ భూమి పైన ఎంతకాలం ఉంటామో ఎవరికి తెలియదు. జననం మరణం మన విధిరాతలో భాగం. ఈరోజు జీవించిన వ్యక్తి రేపు బతికి ఉంటాడని గ్యారంటీ లేదు. కానీ మనం పుట్టక ముందే తల్లి కడుపులో ఉన్నప్పుడు 5 విషయాలు డిసైడ్ అవుతాయి. వాటిని ఎవరు మార్చలేరు. మనం ఏం సాధించాలనుకున్న ఆ విషయాలు ముందుగానే నిర్ణయించబడుతూ ఉంటాయి. మరి ఆ 5 విషయాలు ఏమిటో, అవి వేటి ఆధారంగా చేసుకుంటాయో, నిర్ణయించబడతాయో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మనిషిగా పుట్టక ముందే మన తలరాతలో ఆ విధిరాత రాస్తాడు. ముఖ్యంగా 5 విషయాలను బ్రహ్మ పుట్టక ముందే నిర్ణయిస్తాడని పురాణాల్లో ఉంది. ఆ విషయంలో మొట్టమొదటి మానవ జన్మ ఎక్కడ జరగాలి, ఎవరికి బిడ్డగా జన్మించాలి అనేది మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. అంటే మనం ఏ ప్లేస్లో జన్మించాలి, ఎవరికి జన్మించాలి అనే విషయం మనం పుట్టక ముందే నిర్ణయించబడుతుంది. మనమందరం కూడా మన ఇష్ట ప్రకారం జన్మించలేము, అది మన చేతుల్లో లేని విషయం. మానవులు ఎవరు కూడా తమకు నచ్చిన కుటుంబాలలో జన్మించరు. వాళ్ళ కోరుకున్న కాడ జన్మించాలని ఉన్న మన తలరాతలో ఎక్కడ జన్మించాలో అక్కడ జన్మించాలి. ఒకవేళ మనకు నచ్చినట్లుగా వారికి వచ్చే ప్రదేశంలో జన్మించే అవకాశం ఉంటే ఇక అందరూ గొప్ప ధనవంతుల ఇళ్లలో లేదా గొప్ప జ్ఞానవంతుల ఇళ్లలో పుట్టి సకల భోగాలను అనుభవించాలని కోరుకుంటారు. కానీ ప్రతి మానవుడు కూడా బాగా డబ్బు ధనం ఉన్న వారి ఇంట్లో పుట్టాలి అని కోరుకుంటూ ఉంటాడు. అది మనకు వీలు పడదు. మనం జన్మించక ముందే మనకు యోగమైన స్థానం మన జన్మలో నిర్ణయిస్తాడు. ఈ విధిరాత కూడా మన పూర్వజన్మ కర్మల ఫలాలను ఆధారంగా చేసుకొని ఎక్కడ జన్మించాలి అనే విషయాన్ని నిర్ణయిస్తాడు. మనం కర్మలను బట్టి మనల్ని ఎక్కడ జన్మిస్తూ ఉంటాడు. అలాగే మనం ఫలానా బిడ్డలము అనే పేరు పెట్టాలి. వాళ్లకు కర్మ ఫలాన్ని మన కర్మల్ని బట్టి వాళ్ళ ఇంట్లో మనం జన్మిస్తాము. పేద జన్మలు కర్మ ఫలాన్ని బట్టి వాళ్లకు మనం తల్లిదండ్రులుగా, మనకు వారు బిడ్డలుగా పుడుతూ ఉంటారు. అదే విధముగా మనం చేసిన కర్మ సంబంధము ఉంటుంది. మనం చేసిన కర్మ ఫలితం ఆధారంగా మన భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. మనం చేసే ప్రతి పని కూడా ఒక కర్మ ఫలంగానే, పూర్వజన్మలో ఉన్న కర్మ ఫలంగానే నిర్ణయించబడుతుంది. ఇంకో రెండవది, మనిషి వివాహం ఎప్పుడు ఎవరితో జరగాలి అనేది మన పుట్టుక ముందే మన విధిరాతలో నిర్ణయించబడుతూ ఉంటుంది. మనకు వివాహం జరుగుతుంది. మన తలరాతలో ఎవరితో వివాహం జరగాలని రాశాడు ఆ బ్రహ్మ, వారితోనే వివాహం జరుగుతుంది. ఓసారి మనం ఒకరిని వివాహం చేసుకోవాలి అనుకుంటాం. కానీ కారణాల వల్ల మనం కోరుకున్న వారితో కాకుండా వేరే వారితో వివాహం జరుగుతుంది. ఎందుకంటే అది మన విధిరాతలో నిర్ణయించబడింది ఉంటుంది. అందుకే మన పెద్దలు తలరాతలు ఏది రాసి ఉందో అదే జరుగుతుంది అని అంటారు. కానీ కొందరికి వివాహం జరగదు. అది కూడా వారి విధిరాత రాసిన వారు పూర్వజన్మలో కర్మఫలం. ఇక మూడవది, మానవుని వద్ద ధనం ఎంత ఉండాలి, తనకు ధనంగా బతకాలి లేదా పేదవాడిగా బతకాలి అనే మనం పుట్టక ముందే నిర్ణయించబడుతుంది. మనం చేసే కర్మల ఫలాన్ని బట్టి మనం ధనవంతుడిగా బతకాలా పేదవాడిగా బతకాలి అని నిర్ణయిస్తాడు. మనమందరం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం. అందరూ కూడా ధనవంతులుగా బతకాలని కోరుకుంటూ ఉంటారు. కానీ కొందరిని తొందరగా అదృష్టం వరిస్తుంది, మరి కొందరిని ఆలస్యంగా అదృష్టం కలిసి వస్తుంది. కొంతమందిని చూస్తూ ఉండగానే పేదరికం నుండి ధనవంతులుగా మారిపోతారు. కొంతమంది ఎంత పని చేసినా చివరికి పేదరికంగానే మిగిలిపోతారు, పేదవాడిగా మిగిలిపోతారు. అయినప్పటికీ తలరాతలో పేదరికం ఉంది కాబట్టి ఈ జన్మలో ధనవంతుడిగా అవ్వలేడు, పేదవాడిగానే జీవిస్తాడు. ఇంకా కొందరు ఏ పని చేయకపోయినా గుప్తి నిధులు దొరికి ధనవంతులుగా కొంతమంది ధనప్రాప్తి ఉంటుంది. కొంతమంది ఎప్పుడు పేదవారిగానే ఉంటారు. ఇలా మీరు పేదవారిగా ఉండాలా లేక ధనవంతులుగా మారాలా అనే విషయాన్ని మీ పుట్టుక ముందే దేవుడు నిర్ణయిస్తాడు. ఇక నాలుగవది, మానవుడు ఎంత బుద్ధిమంతుడు ఎంత జ్ఞానవంతుడు కావాలి అనే విషయాన్ని కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. ఒక గురువు తన శిష్యులందరికీ సమానంగానే చదువు చెప్తాడు. కానీ కొందరు శిష్యులు తొందరగా విద్యను నేర్చుకుంటారు, కొందరు శిష్యులు త్వరగా విద్యను అర్థం చేసుకోలేరు. ఆ వింత అందరినీ ఒక విధంగా నిర్ణయిస్తుంది. అందరికీ ముక్కు, కళ్ళు, చెవులు, ఆలోచించడానికి మెదడు ఇచ్చాడు. కానీ ఈ లోకం కొందరు ఎక్కువగా జ్ఞానవంతులు, కొందరు మందవంతులుగా ఉంటారు, ఇంకొందరు తెలివి తక్కువ వారిగా ఉంటారు. మరి అందరూ ఒకే విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు అంటే అదంతా కూడా మనం జన్మించక ముందే విధిరాత నిర్ణయిస్తాడు. ఇక చివరిది, మానవునికి మృత్యువు ఎప్పుడు, ఎక్కడి, ఏ వయసులో ఎలా జరగాలన్నప్పుడు ఎక్కడ ఏ వయసులో ఎలా జరగాలి అనేది కూడా మనం పుట్టకముందే నిర్ణయించబడుతుంది. మృత్యువు కూడా మనం జన్మించకముందే మన విధిరాతలో రాయబడుతూ ఉంటుంది. మనం చేసిన ప్రతి పని కూడా మన కర్మ ఫలాన్ని బట్టి ఉంటుంది. దానిని ఎవ్వరూ తప్పించలేరు. అందుకే కొంతమంది చిన్న వయసులోనే కాల మృత్యువు సంభవిస్తుంది. మరి కొంతమంది రోగాల బారిన పడి మరణిస్తారు. మరి కొంతమంది హత్యలకు గురి అవుతారు. ఇంకా కొంతమంది ప్రమాదాల బారిన పడి మరణిస్తారు. ఇంకా కొంతమంది కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడుతూ ఉంటుంది. వారి తలరాతలో ఏ విధంగా చనిపోవాలి అని రాసి ఉంటారు. ఒక్కొక్కరు కూడా అదే విధంగా మరణిస్తారు. కొందరు అనారోగ్యంతో ఎవరికి ఏది రాసి ఉంటే దానితో మరణిస్తూ ఉంటారు.
ఇప్పుడు చెప్పిన 5 విషయాలు కూడా మనం పుట్టకముందే నిర్ణయించబడుతుంది. అది కూడా మన పూర్వజన్మలో కర్మ ఆధారంగానే నిర్ణయించబడుతుంది. మనం చేసే ప్రతి కర్మ మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఒకవేళ ఈ జన్మలో చేసిన పాపాల శిక్ష అనుభవించలేకపోతే అవి త్వరగా మళ్ళా జన్మలో అనుభవించాల్సి తీరాల్సిందే. కర్మ ఎప్పుడైనా సరే తిరిగి వస్తుంది. అదే కర్మ సిద్ధాంతం. ఇప్పుడు చనిపోయిన వారి శవాన్ని మొయ్యవచ్చా, ముట్టుకోవచ్చా అనే విషయాన్ని కూడా వివరంగా తెలుసుకుందాం. శవాన్ని ముట్టుకుంటే మోసిన ఏం జరుగుతుందో తెలుసా? ప్రతి మనిషి కూడా తప్పక ఈ విషయాలను తెలుసుకోవాలి. మన బంధువుల్లో ఇళ్లల్లో లేదా స్నేహిత ఇళ్లల్లో లేదా చుట్టుపక్కల ఇళ్లల్లో వయసు పైబడిన వారి ఇతరులు కారణాల వలన ఎవరైనా చనిపోతే వారికి ఇంటి దగ్గర వెళ్ళవచ్చా, వెళ్ళకూడదా అనే సందేహం చాలామందికి వస్తుంది. అదే సూతకం ఉన్నవారి ఇంటికి వెళ్తే ఆ సూతకం మనకు తగిలి జీవితంలో చాలా కష్టాలు వస్తాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా శవాన్ని మోసేటట్టు శరీరంపై ఉన్న తేజస్సు మొత్తం కరిగిపోతుందని, శ్మశానంలోనికి వెళితే చనిపోయిన వాళ్ళ సగం మీద మట్టి పోయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతామని చాలామంది భావిస్తూ ఉంటారు. నిజమే కాదు సందేహం చాలామందికి ఉంటుంది. మన బంధువుల ఇళ్లలో, స్నేహితుల ఇళ్లలో, చుట్టుపక్కల వారి ఇళ్లలో కానీ ఎవరైనా చనిపోతే వెంటనే వెళ్ళి ఆ ఇంట్లోని వారిని పలకరించండి. సాటి మనిషిలో కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవడం మన ధర్మం. వాళ్ళు ఇంట్లో ఎవరు చనిపోయినా బాధపడుతున్నా మనం వెళ్ళి వాళ్లకు ఓదార్పు చెప్పాలి. ప్రతి మనిషి ఒక మరణించాల్సిందే. పుట్టుక మన జీవితం కూడా ఒక రోజు మరణిస్తాం ఒక రోజు, కాబట్టి బాధపడకండి, మనోధైర్యంగా ఉండండి అని చనిపోయిన వారి బంధువులకు 4-5 మంచి మాటలు చెప్పాలి, ఓదార్చాలి. అలా చనిపోయిన వారి ఇంట్లో వారికి ఓదార్పు చెప్పే జన్మ వ్యర్థం చేసుకున్న వ్యతిరేకం కనుక మన స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఈ పరిచయం ఉన్న వాళ్ళలో కానీ మరణిస్తే తప్పక అక్కడికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులను పరామర్శించాలి. అలా పరామర్శిస్తే ఏదో ఒక పెద్ద దోషాలు వచ్చేస్తాయి. చనిపోయిన వారి ఇంటికి వెళ్తే సూతకం మనకు తగులుతుందని అనుకోవడం పెద్ద మూర్ఖత్వం. మనకు తెలిసిన వారి చనిపోయినా అక్కడికి వెళ్ళి వారి కుటుంబ సభ్యుల్లో ధైర్యం చెప్పండి, పరామర్శించండి, ఏదో ఒక సహాయం చేయండి. ఆర్థిక సహాయం చేయాలి అంటే ఇలా చేయాలి. చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి పరామర్శించడం వలన ఎలాంటి దోషం రాదు. పైగా చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పడం వలన పుణ్యం కూడా వస్తుంది. ఇక చనిపోయిన వారి శవాన్ని ముట్టుకోవచ్చా, మొయ్యవచ్చా, మోస్తే మనకు ఏమైనా జరుగుతుందా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. ఈ సందేహం ఏమీ అవసరం లేదు. శవాన్ని మోయటం వలన ఎలాంటి దోషాలు రావు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ శవాన్ని మోస్తే ఆ వ్యక్తి ఆత్మ ఎంతో సంతోషపడుతుంది. నాకు కూడా 10 మంది తోడుగా ఉన్నారు, కష్టాల్లో ఆదుకునేవారు ఉన్నారు అని చనిపోయిన ఆ వ్యక్తి ఆత్మ సంతోషపడుతుంది. అంతేకాదు, ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు కూడా మనము భరోసా ఇస్తున్నారు, మనల్ని ఆదుకునేవారు ఉన్నారు అని అనుకుంటారు.
అని మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఆ తర్వాత మీ ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు వాళ్ళు వచ్చి మీకు సహాయం చేస్తారు. మీకు కష్టాన్ని వారు కూడా పంచుకుంటారు. మనం మనుషులం కాబట్టి ఒకరినొకరం సహాయం చేసుకుంటే సాటి మనిషి సహాయం చేసుకొని జీవితం వ్యర్థం కనుక శవాన్ని మోసి సహాయం చేయాలి. ఇప్పుడైనా మన జీవితాన్ని స్వార్థకం వస్తుంది. శవాన్ని పూడ్చిపెట్టేటప్పుడు మట్టిని వేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. స్వయంగా మనం శాస్త్రాల్లో ఆధారణ శవాన్ని దహన సంస్కారాలు చేస్తే అశ్వమేధ యాగంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పారు. ఇక దహన సంస్కారాల్లో భాగంగా పాతి పెట్టేటప్పుడు మట్టిని వేస్తే కూడా పుణ్యం వస్తుంది, గుర్తుంచుకోండి. కాబట్టి మీ బంధువులు, మిత్రులు, తెలిసిన వారు ఇలా ఎవరైనా చనిపోతే పరామర్శించడానికి వెళ్ళండి. వీలుంటే ఆ శవాన్ని మొయ్యండి, శ్మశానం వరకు వెళ్ళండి, అక్కడ ఆ శవాన్ని కప్పిపెట్టే వరకు ఉండండి. ఇవన్నీ పుణ్యకరమైన పనులు. ఈ పనులు చేయడం ద్వారా ఎలాంటి దోషాలు రావు. ఇటువంటి పుణ్యకరమైన పనులను చేయడం వలన ఆ భగవంతుడి అనుగ్రహం మనకు సిద్ధిస్తుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అంతేగాని ఎలాంటి చెడు జరగదు. దీని గురించి భయపడవలసిన అవసరం లేదు. ఈ కార్యక్రమాలు పూర్తయ్యే వరకు శ్మశానానికి వెళ్ళి వచ్చినప్పుడు పవిత్రంగా స్నానం చేసుకొని ఇంట్లోకి వెళ్తే సరిపోతుంది. కనుక ఎవరైనా చనిపోతే అందరూ ఈ పనులు చేసి పుణ్య ఫలాన్ని సంపాదించుకోండి. ఎందుకంటే మనం పైకి వెళ్ళినప్పుడు ఆ పుణ్యాన్ని తీసుకువెళ్తాం. కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మనం మన తలరాతలో రాసిన కర్మ ఫలాన్ని బట్టి ఇక్కడ జరిగేది ప్రతి ఒక్కరు కూడా అందుకోసమే జరుగుతుంది. పూర్వజన్మలో చేసిన కర్మ ఫలాన్ని ఇప్పుడు మనం అనుభవిస్తూ ఉంటాము. ఎవరికి ఏది ఇవ్వాలో ఎవరికి ఏది ఇవ్వకూడదు అంతా మన కర్మ ఫలాన్ని బట్టి ఉంటుంది. కానీ కొందరు ఆ దేవుడు అలా కానీ ఇచ్చాడు, మాకు ఇవ్వలేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది మన జీవితంలో కర్మఫలం మనకు లేదు. మనకు దేవుడు ఆ కర్మఫలాన్ని బట్టి మనకు ఇస్తాడు. ఇక నుండి మన తలరాతలో ఏమి రాసి ఉంటే అదే జరుగుతుంది అని మనసుకు తృప్తి చేసుకొని సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.